సోదరులకు నమస్కారం అండి. Welcome to SBS farming. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో అందరూ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మన నందిని క్రాప్ కేర్ వాళ్ళది అయాన్ వెరైటీ చూడడానికి వచ్చానండి. ఇది ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కొమరవరం గ్రామం అండి. చూడండి ఎలా ఉందో అయాన్ వెరైటీ అండి ఇది నందిని క్రాప్ కేర్ వాళ్ళది. చూడండి, కింది మీదికి ఒకటే సైజుతో ఉందండి. కాయ కలర్ కూడా ఎక్సలెంట్. చూడండి, స్టెప్పులు స్టెప్పులుగా వచ్చేది. కాయ సైజు చూడండి, చూపెట్టను ఇది జూమ్ చూసుకో. చాలా అంటే చాలా బాగుందండి. రైతు కూడా ఒక్కొక్క చెట్టు వేయడం జరిగిందండి. హైట్ వచ్చేసి 3.5 అడుగుల వరకు ఉంటుంది ఇది. చూడండి, ఇప్పటి వరకు అయితే ఒక 25 క్వింటాలు అయితే దిగుబడి ఆల్రెడీ వచ్చి ఉన్నదండి. 25 క్వింటాల వరకు దిగుబడి వచ్చి ఉన్నది. మళ్ళీ పూత దశలో ఉంది. ఇవాళ డేట్ వచ్చేసి జనవరి 2వ తారీఖు 2025. చూడండి, కాయ ఫ్రూట్ కూడా ఎక్సలెంట్. పచ్చికాయ కూడా సేమ్ సైజ్ ఉంది. కిందకి ఎట్టుందో, కింద నుంచి ఎట్టుందో పైన కూడా అదే విధంగా రావడం జరిగింది. చూడండి, సైజు 4 ఇంచులన్నర ఉంటుందండి. చూడండి, ఎక్సలెంట్గా ఉంది, మామూలు లేదండి వెరైటీ మాత్రం. నందిని క్రాప్ కేర్ అయాన్ variety, virus tolerance అండి. ఇదైతే ఎక్కడ కూడా గుబ్బ అనేది లేదు. ఒకసారి చూపెట్టాను తోట మొత్తం కూడా ఎక్కడా కూడా గుబ్బ అనేది లేకుండా, నల్లి అనేది లేకుండా చాలా నీట్గా రావడం జరిగిందండి. ఇది కొమరారంలో రోడ్డు పక్క ఉంటుందండి. చూడండి కాయ సైజు, ఎక్కడ ఏ చెట్టు కదిపినా కూడా అదే విధంగా ఉండడం జరుగుతుంది. చూడు, దగ్గర దగ్గర కాపుతూ ఉందండి. చెప్పుకోదగ్గది ఏంటంటే ఇలా ముడత ఏమీ లేకుండా దగ్గర దగ్గరగా ఉండి కాయ సైజు మంచి సైజుతో వస్తుంది, కింద నుంచి పైదాకా కూడా. చూడండి, ఇది తీగ జాతి వెరైటీ అండి. ఇది ఒకసారి చూపెట్టండి కొద్ది దగ్గర. చూడండి, ఎక్కడ కదిపినా కూడా ఒకటే విధంగా ఉంది చెట్టు అనేది. తోట మొత్తం కూడా ఒకటే స్ట్రెచబుల్తో ఉండి బుషింగ్ టైప్లో రావడం జరుగుతుంది. చూడు, చాలా అంటే చాలా బాగుందండి. రైతులందరూ కూడా వేసుకోవచ్చండి. చెప్పుకోదగ్గ వెరైటీ ఇది. ఏ నేలకైనా సూటబుల్గా ఉంటుందండి ఇది. నల్లరేగడికైనా, గరువుకైనా, గలకకైనా, దేనికైనా కూడా చెప్పుకోదగ్గైతే మంచిగా సెట్ అయి ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి ఎర్ర నేల, దుబ్బ నేల, ఎర్రది. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి వెరైటీ. పచ్చికాయ అయితే మంచి సైజులో ఉందండి ఇప్పటికైతే. ఇది జనవరి 2వ తారీఖు 2025 అనమాట. ధన్యవాదాలండి.
కట్ చేయనా?